తల్లి కోరిక మేరకు జూనియర్ ఎన్టీఆర్ కొందాపూర్కు వచ్చారు. ఉడిపి జిల్లాలోని శ్రీకృష్ణ మఠ ఆలయాన్ని దర్శించారు. కన్నడ స్టార్ హీరో కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టితో కలిసి ఎన్టీఆర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ను స్థానిక మీడియా ప్రతినిధులు కన్నడ భాషలో ప్రశ్నలు అడగ్గా ఆయన పూర్తిగా కన్నడలోని బదులివ్వటం విశేషం. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. తెలుగు ఎంత అలవోకగా మాట్లాడతారో అదే రీతిలో ఎన్టీఆర్ కన్నడ భాషను మాట్లాడడం ఈ వీడియోలో చూడొచ్చు.
Congratulations. Nagendra sir.
Thank you.